తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Script ఎవరిచ్చారో కానీ జగన్ మాత్రం అడ్డంగా బుక్ అయిపోయాడు. విషయం ఏంటో పూర్తిగా తెలియజేస్తాను. దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల మాట్లాడుతున్న మాటలకి ఏమైనా క్రెడిబిలిటీ ఉందా, మీరు నమ్ముతున్నారా అనే దానిపైన అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. వివరాలకు వెళ్ళినట్లయితే నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. సరే, ప్రెస్ మీట్ పెట్టి సుదీర్ఘంగా పెడుతున్నారు ఈ మధ్యకాలంలో. ఓడిపోయినప్పటి నుంచి కూడా, గెలిచినప్పుడు ఎప్పుడు కూడా ఒక ప్రెస్ మీట్ కూడా లేదు, కానీ ఓడిపోయినప్పుడు మాత్రం గంటన్నర, 2 గంటలు, 2.5 గంటలు కూడా ఒక్కోసారి ఆయన ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. పోనీ ఆ ప్రెస్ మీట్లో ఏదైనా ప్రజలకు ఉపయోగపడేది ఉందా అంటే లేదు, భూతద్దం వేసి ఎతకాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆయన చెప్పే దాంట్లో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయని చెప్పేసి ఎంత క్రాస్ చెక్ చేసినా కనిపించట్లా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలకు దూరంగా ఎందుకు మాట్లాడుతున్నారు అంటే ఆ స్క్రిప్ట్ రాసిచ్చేవాడికి అక్కడ ఆయనకి ప్రాక్టికల్గా ఏం జరుగుతుంది అనేది అవగాహన లేకపోవడమా అనే అనుమానం వస్తుంది. ఈ విషయం ఇంత గట్టిగా ఎందుకు చెబుతున్నానంటే మెడికల్ కాలేజీలు, ఈ మెడికల్ కాలేజీల విషయంలో ఎంత గట్టిగా పబ్లిసిటీ చేసుకున్నారంటే 17 మెడికల్ కాలేజ్, 17 మెడికల్ కాలేజ్, అందులో 5 అయిపోయినాయి అని చెప్పేసి మామూలుగా ఊదర కొట్టేశారు. తీరా కట్ చేస్తే నిన్న బండారం బయటపడింది. అసలు ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, ఎన్ని ఓపెన్ అయినాయి, ఇటు చూస్తే మెడికల్ కాలేజీ, అటు చూస్తే మెడికల్ కాలేజీ అని చెప్పేసి ఏని అంటాం. తీరా అక్కడ చూస్తే గ్రౌండ్ లెవెల్లో నిన్న ఎందుకు బయటపడింది? యాక్చువల్గా ఇది ఎప్పటి నుంచి పబ్లిసిటీ జరుగుతుంది? గత కొన్నేళ్లుగా. మరి అన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న పబ్లిసిటీని ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ ఎందుకు తిప్పుకోవట్లేకపోయిందంటే, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు, అప్పుడు మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పుడు ఎమ్మెల్యేలు మంత్రులుగా ఉన్న కావచ్చు, వాళ్ళ అసమర్థత. ఎందుకంటే ఇప్పుడు ఏ ఏ ప్రాంతంలో అది పెనుకొండ, తణుక, పులివెందుల, ఇంకో ప్రాంతం, ఇంకో ప్రాంతం, ప్రతి ప్రాంతంలో ఇదిగో మెడికల్ కాలేజ్ ఎక్కడి వరకు వచ్చింది, అక్కడ వరకు వచ్చిందంటే ఇప్పటి వరకు వాళ్ళు ఎందుకని చేయలేదంటారు? అది బయట పెట్టాలిగా. పోనీలే, ఇంక సంతోషించాల్సింది ఏంటంటే ఇప్పటికైనా బయట పెట్టారు. వీళ్ళేమో అయిపోయినాయి, ఇంకేముంది బ్రహ్మాండం అది ఇది, ఇప్పుడేమో పీపీపీ అని చెప్పేసి chandrababu naidu గారు తీసుకొస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. సో ఆర్థిక పరిస్థితి దృష్ట్యా మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుందేమో. కానీ నేను ఇంత ఖర్చు పెట్టాను, అంత ఖర్చు పెట్టాను, మెడికల్ కాలేజీలు అయిపోయినాయి అని చెప్పేసి ఊదర కొట్టారు చూశారు. అది ఎంతటి దారుణం అంటే అసలు అక్కడ ఎంతవరకు జరిగింది అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు. నా ఉద్దేశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో నిందించాల్సిన అవసరం కూడా లేదు. ఆ స్క్రిప్ట్ ఎవరో రాసి ఇచ్చేశారు బహుశా, దానివల్ల ఆయన అది ఇక్కడ చెప్పడం జరిగింది అని చెప్పేసి అయితే కొంతమంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు.
సో అక్కడ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏంటి అనేది తెలియకుండానే ఇక్కడ మాట్లాడారు అని చెప్పేసి అయితే కొంత అభిప్రాయం. ఇక దీనికంటే ఇంకొక బ్లండర్ ఇంకోటి ఉందండి. యూరియాల కొరత అనేది అది జస్ట్ ఫార్మాలిటీ కింద వాడేశారు, అది వేరే విషయం. యూరియాలు అఫ్కోర్స్ అది ఏపీలోనే కాదు దేశవ్యాప్తంగా ఉందండి ఆ కొరత. ఏదో ఏపీలో ఇప్పుడు వచ్చింది కొరత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, అది అక్కడే దానివల్లనే క్రెడిబిలిటీ ఉంటుందా లేదా అనేది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో యూరియా కొరత ఉంది, సో దాన్ని అధిగమించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొరత లేదు అనగానే అది not only in Andhra Pradesh, దేశవ్యాప్తంగా ఉంది. కాబట్టి యూరియా గురించి అంత పెద్దగా డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ కమింగ్ టు the ఇంకొక పాయింట్ ఉందండి. అదేంటి అంటే chandrababu naidu గారు మీడియా ముఖంగా అప్పుడు మీడియా ముందర ఆయన రోధించాడు, కన్నీళ్ళు పెట్టుకున్నారు, ఈ విధంగా అవమానించారు అని చెప్పి. ఇదంతా పెద్ద డ్రామా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అదేంటి అంత పెద్ద డ్రామా అంటే, chandrababu naidu గారు అప్పటికే 3 సార్లు సీఎంగా చేసిన వ్యక్తి, 3 సార్లు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వ్యక్తి, ఏదో కావాలని డ్రామాలు అట్లా చేయాల్సినంత అవసరం ఉంటుందా? ఒకటి. మరి అట్లాంటి అవసరాలు అక్కడ ఏమీ లేవు అని అంటే ప్రజలు గమనించలేదా? ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ? ఇప్పుడు విషయం ఏంటి అంటే ఆ పాయింట్ తీసుకురావటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకళ్ళని ఇరికిచ్చారండి. ఎవరో చెప్పండి, అది అంబటి రాంబాబే. అప్పుడు ఎవరో సంజనా సుకన్య అని ఏదో సంథింగ్ మాట్లాడినట్టుంటే అప్పుడు ఆయన అన్నాడు, అది మాట్లాడదాం, ఇది మాట్లాడదాము, నారా లోకేష్ గురించి మాట్లాడదాము, మాధవరెడ్డి గురించి మాట్లాడదాం, అది ఇది అని చెప్పేసి ఇదే అంబటి రాంబాబు అప్పుడు మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, నేను మొత్తం రికార్డులన్నీ పరిశీలించాను, ఎక్కడ అసలు ఏం అప్పుడే క్రాస్ చెక్ చేశారండి. ఇది ఎంత బోటకు, మరి అప్పుడు ఎందుకు చెప్పలా? ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు గుర్తొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇవాళ మాట్లాడతాం ఏంటి దాని గురించి? అసలు అసందర్భం, పైగా అది ఇప్పుడు అసలు దాని గురించి ప్రస్తావించవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే అక్కడ సూపర్ 6 సక్సెస్ మీట్ జరుగుతూ ఉన్న తరుణంలో దానిని అందరి అటెన్షన్ అటు డ్రా అయింది కాబట్టి దాన్ని డైవర్ట్ చేయాలంటే, అంటే సాక్షి మీడియా వాళ్ళు అది వేయరు సూపర్ 6 సక్సెస్ మీటు. సో వాళ్ళకి ఏదో కంటెంట్ ఇవ్వాలి. మామూలుగా మీరు కనుక గమనించినట్లయితే కొంచెం ఇంపార్టెంట్ న్యూస్లు ఉన్నప్పుడు నేను ఏదో గుర్తు రావట్లేదు యాక్చువల్గా, చాలా ఇంపార్టెంట్ న్యూస్ అది సాక్షి వాళ్ళకి నచ్చంది. అది వాళ్ళు ఏదో అప్పుడు తుఫాను వాతావరణ కేంద్రం వర్ష సూచనలు అవి వేస్తూ ఉంటారనమాట. సో ఒకవేళ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కనుక ప్రెస్ మీట్ పెట్టకపోతే ఈ వానగండం పిడుగుపడింది ఇట్లాంటివి పెట్టేవాళ్ళేమో. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టింది ఎందుకంటే సాక్షి వాళ్ళకి ఇంకా ఆ టైంలో అటు సూపర్ 6 వేయకుండా ఉండడం కోసమే వీళ్ళు కేవలం దీన్ని డైవర్ట్ చేయడం కోసం పెట్టుకున్నారు అనేది. కాకపోతే ఆ పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే ఆర్టిఫిషియల్ స్క్రిప్ట్ ఒకటి తయారు చేసేసి ఆ స్క్రిప్ట్ని అక్కడికక్కడ పెట్టి ఇచ్చేశారు. సరే, drama drama drama, Chandrababu Naidu గారు డ్రామా చేశారు అని అంటున్నారు. ఇప్పుడు డ్రామా ఎవరు చేశారు అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఎక్కడి నుంచి మొదలవుతుంది డ్రామా? విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జరిగినటువంటి జనపల్లి శ్రీనివాస్ కోడికత్తి దాడి, అది డ్రామా ఎవరు చేశారు?
ఒకటి, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగినప్పుడు నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి డ్రామా క్రియేట్ చేసింది ఎవరు? రెండు, ఇట్లా ఇన్ని డ్రామాలు క్రియేట్ చేసింది కాక చివరికి 5 ఏళ్ళు పరిపాలన మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఎన్నికల సమయంలో పబ్లిసిటీ కోసం వెళ్ళి, అదే క్యాంపెయినింగ్కి వెళ్ళి అక్కడ గులకరాయితో, మరి అది డ్రామానా నిజమా? మరి ఇన్ని పెట్టుకొని డ్రామాలు డ్రామాలు అని చెప్పేసి వీళ్ళని మాట్లాడుతూ ఉన్నప్పుడు వీళ్ళు చేసేది డ్రామాలా కాదా అనేది కోర్టు పరిధిలో ఉన్న అంశాలు అవి. ఓ ప్రక్కన చూస్తేనేమో జనపల్లి శ్రీనివాస్ది ఎన్ఐఏ కోర్టులో ఉంది, అతను చూస్తేనేమో 5 ఏళ్ల పాటు బెయిల్ రాకుండా అక్కడ అడ్డుకున్నారు. మరి నిజంగా మర్డర్ చేసిన వాడికి కూడా అంత నీళ్ళు ఉండదేమో, అసలు ఏమీ లేకుండా కనీసం సాక్షిగా రమ్మంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలా? మరి అది డ్రామా ఎవరిది? ఏది ట్రాఫిక్ జామ్ అంట. మరి ఇక్కడ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఇప్పుడు సిబిఐ కూడా తాసారం చేస్తూ ఉంది. సో ఇది ఒక సామెత ఉందన్నమాట, అందరూ శాకాహారులే కానీ బొచ్చులో రొయ్యలు మాత్రం మాయమైపోయినాయి అంట. ఎట్లా? సో ఇప్పుడు సిబిఐ చెప్పిన దాన్నో లేకపోతే ఇంకోళ్ళు చెప్పిన దాన్నో చివరికి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య చేసిన వాళ్ళు ఎవరు అంటే ఎవరు తేల్చట్లా, కానీ ఆయన మాత్రం హత్య గావించబడ్డారు. ఎట్లా? అలా ఉంటుంది. సో పాత్రధారులు కనిపించారు, సూత్రధారులు మాత్రం ఎవరో తెలియట్లే. మరి ఆ పాత్రధారులు ఏమైనా సరే ఆ విధంగా చేస్తూ ఉంటే డైరెక్ట్గానే ఎట్లా చేశారని అనుకోవాలా? సో అదంతా డ్రామా, అది ఎవరు చేశారు? పోనీ ఎన్నికలకు ముందు తల్లిని చెల్లిని చక్కగా పెట్టుకొని బ్రహ్మాండంగా వాళ్ళు కూడా మా అన్నను గెలిపించండి 2019 ఎన్నికల్లో ఆ ప్రకారంగా క్యాంపెయిన్ చేసిన తర్వాత ఉన్నట్టుండి హఠాత్తుగా మరి షర్మిల గారు బయటకు ఎందుకు వెళ్ళిపోయారు? మరి ఇదంతా ఏంటి అసలు? ఓదార్పు యాత్ర రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఓదార్పు యాత్ర అంటే ఎన్ని సంవత్సరాలు ఆయన చనిపోయింది, ఎప్పుడు, ఎన్ని సంవత్సరాలు చేశారు, ఎన్ని కుటుంబాలను పరామర్శించారు, అది డ్రామానా రియాలిటీయా నిజమా అని చెప్పేసి కూడా అప్పట్లో ఆరోపణలు వచ్చినాయి. సో రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో చాలామంది గుండెలు ఆగిపోయినాయి. కానీ రాజశేఖర రెడ్డి గారి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ బాగానే ఉన్నారు అంటే రాజశేఖర రెడ్డి గారు అంటే అంత అభిమానం లేదా, బయట వాళ్ళకు ఉన్నంత అభిమానం ఇంట్లో వాళ్ళకి లేదా అనే విమర్శలు కూడా వెల్లువెత్తాయి అప్పుడు. సో ఒక విధంగా చెప్పాలి అంటే అనవసరంగా ప్రెస్ మీట్ పెట్టి నిన్న ఓ ప్రక్కన అంబటి రాంబాబుని బుక్ చేసినట్టే, మరో ప్రక్కన ఆయనంతటికి ఆయన బుక్ అయినట్టే, దానికి తగినట్టుగా వైసీపీ మొత్తాన్ని కంప్లీట్గా డిఫెన్స్లో తోసేసినట్టే. ఇన్ని చెప్పినా మరలా ఇందులో ట్విస్టు, మీరు అసెంబ్లీకి ఎందుకు రారు అని చెప్పేసి ఎదుటి రిపోర్టర్ క్వశ్చన్ అడగటం. ఈ ప్రశ్నలన్నీ కూడా అక్కడ అడగొచ్చు కదా అంటే ఎన్నిసార్లు నువ్వు ఇదే అడుగుతా నేను అదే చెబుతానని అంటాం, అంతేగా నేను మాత్రం అసెంబ్లీకి రాను. మీకు కావాల్సింది ఏంటి? ప్రతిపక్ష హోదా కాదు కదా, సమయం. సరే నాకు హోదా కాదు నాకు కావాల్సింది ప్రధానంగా ప్రతిపక్ష హోదా నాయకుడికి ఉండే, ప్రతిపక్ష నాయకుడికి ఉండేంత సమయం నాకు ఇవ్వండి చాలు. నాకు ప్రతిపక్ష హోదా కాదు కదా కావాల్సింది, హోదాకి ఎంత సమయం కేటాయిస్తారు అంత ఇవ్వండి అంటే అవి పరిశీలిస్తారేమో, అది అడగరే. మీకు స్వర్గీయ పీజేఆర్ తెలుసు కదా, పి జనార్దన్ రెడ్డి గారు, ఆయన ఒకానొక సమయంలో ప్రతిపక్ష హోదా లేనప్పుడు 26 సీట్లు ఎన్నో వచ్చినాయి అప్పుడు కాంగ్రెస్ పార్టీకి, తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి హయాంలో. సరే మీరు వచ్చి రిక్వెస్ట్ చేయండి అసెంబ్లీలో ఇస్తామని చెప్పేసి అంటే, చచ్చా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి, అవసరం లేదు నాకు అని చెప్పేసి ఆయన దమ్ముగా మాట్లాడాడు పీజేఆర్ గారు. కానీ ఇక్కడ చూస్తే క్వైట్ ఆపోజిట్, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండో ఇవ్వండి, ఇవ్వండో ఇవ్వండి అని ఒకటే గోల. ఆయన ఏమంటే అడిగాడో కానీ ఇక వాళ్ళ టీం అందరూ మొదలు పెట్టేశారు, మాకు ప్రతిపక్ష హోదా దమ్ముంటే ప్రతిపక్ష. ఇది ఎక్కడ గోల అసలు, విచిత్రమైన విషయం అనమాట. అంటే డిమాండ్ అనమాట. నేను కాలేజీలో చదువుతున్నప్పుడు ఒక అతను ఉండేవాడు, యాచకుడు. యాచకుడు అని తెలుసు కదా మామూలుగా. అతను వచ్చి మామూలుగా ఎట్లా ఉండేవాడు తెలుసా, డైరెక్ట్గా ఎట్లా భుజం మీద చేతట్టి రూపాయి అనేవాడు. ఎట్లా అడుగుతారు ఏమన్నా రూపాయి అంటే రూపాయి అనేవాడు. అది చాలా విచిత్రంగా అనిపించేది అనమాట. డిమాండ్ అనమాట. ఏ ఉంటే ఉందా లేదా, ఉంటే రూపాయి లేదా లేదు. అట్లాగే ప్రతిపక్ష హోదా డిమాండ్, ప్రతిపక్ష హోదా ఇస్తావా లేదా, ఇస్తే వస్తాం లేదా రాం, ఈ టైప్లో ఆయన అంటూ ఆయన తగినట్టుగా టీం మాట్లాడుతాం, ఇలా ఉంటారు మరి పరిస్థితి. సో మొత్తం మీద నిన్న ప్రెస్ మీట్ పెట్టడం వల్ల అనవసరంగా అది ఆ పార్టీకే నష్టం చేకూర్చిందని చెప్పి చాలామంది అభిప్రాయపడతారు. మరి మీరేమనుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.